అందరికీ నమస్కారం అండి ఓం నమస్ వాయ శ్రీ సాయి రామ్ శ్రీ మాత్ర ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ పదహారో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి తృతీయ నక్షత్రం అనురాధ కరణం విష్టి భవ పక్షం కృష్ణపక్షం యోగం వ్యతిపాత రోజు బుధవారం జన్మరాశి వృత్క రాశి అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు దుర్మూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ చూలా ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ఏప్రిల్ నెల పదహారవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం నాడు సింహరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న వెళ్ళేకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వ పాల్గొన నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉత్తర పాల్గొన్న నక్షత్రం ఒకటో పదము ఉంటాయి సింహరాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం సింహరాశి వారికి బుధవారం నాడు మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు మీ రోజువారి అలసటను నిర్లప్తతను శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి వారితో గడిపిన సమయం వల్ల మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ రీచార్జ్ చేస్తుంది ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కు వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు కుటుంబంలో మీ దబాయింపు తత్వాన్ని మార్చుకోవడానికి మీకు ఇది మంచి సమయం జీవితంలో గల ఎత్తు పల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి మీ స్వీట్ హార్ట్కి మీ భావనను ఈ రోజే అందచేయాలి రేపైతే ఆలస్యమైపోతుంది ధైర్యంతో వేసిన ముందడుగులు నిర్ణయాలు అనుకూలమైన ఫలితాలనే కలిగిస్తాయి మీరు మీ యొక్క ఖాళీ సమయంలో ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నిస్తారు అయినప్పటికీ మీరు దీని మీద ధ్యాస పెట్టడం వలన ఇతర పనులు ఆగిపోతాయి ఈరోజు మీ జీవిత భాగస్వాముతో మీరు చక్కని ముచ్చట్లలో మునిగి తేలుతారు మీరు పరస్పరం ఎంతగా ప్రేమించుకుంటున్నది ఈరోజు తెలుసుకుంటారు శ్రీ కొల్లూరు దేవి జ్యోతిష్య పీఠం ద్వారా జ్యోతిష్యం చెప్పబడును మీకు ఎటువంటి సమస్య ఉన్నా పదకొండు గంటల్లోనే పరిష్కారం తెలపబడను కాళికాదేవి ఆరాధకులు మలయాళ పద్ధతులు సమస్యకు పరిష్కారం చూపగలరు ఎటువంటి సమస్యలు ఉన్నా పండిత్ శ్రీనివాస్ భట్ గురుపీఠం ద్వారా సమస్యకు పరిష్కారం తెలపబడను మీ రెండు హస్తరేఖలు బ్రొటన్వేల ముద్రలు ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును మీరు సమస్యలతో సతమతం అవుతున్నారా మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును మీకు ఎటువంటి సమస్యలున్నా విద్య ఉద్యోగం వ్యాపారం స్త్రీ ప్రేమ వివాహం విదేశీయానం కోర్టు కేసులు సంతానం లేకపోవటం వ్యవసాయం రుణ బాధలు ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును వీరు ఫోన్ నెంబర్ వచ్చి నైన్ సిక్స్ వన్ ఎయిట్ వన్ డబల్ త్రీ డబల్ నైన్ ఎయిట్ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది వారి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు మీరు సమయాన్ని సద్వినియోగించుట్టు కొరకు పార్కుకి వెళ్తారు కానీ అక్కడ తెలియని వారితో వాగ్వాదానికి దిగుతారు ఇది మీ యొక్క మూడ్ ని చెడగొడుతుంది ఈ రోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పది మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతగా ప్రేమిస్తున్నది తనకు తెలిసేలా చెప్పండి నిర్ణయం తీసుకునేటప్పుడు ఇతరుల అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మీరు ఈ రోజు మీకు నచ్చిన పనులు చేయాలి అనుకుంటారు కానీ పని ఒత్తిడి వల్ల మీరు ఆ పనుల్లో చేయలేరు జీవితం ఎన్నో ఆశ్చర్యాలను మీకు అందిస్తూ ఉంటుంది కానీ ఈ రోజు మాత్రం అది మరింత ఎక్కువగా ఉండనున్నది మీ జీవిత భాగస్వామ్య తాలూకా అద్భుతమైన మరో కోణాన్ని మీరు పూర్తి స్థాయిలో చూడబోతున్నారు ఈ రోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తనున్నాయి ప్రేమ తాలూకా పారవస్యాన్ని అనుభూతి చెందండి ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి ఈ రోజు మదుపు చేయడం మానాలి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది తప్పుడు సమాచారము లేదా సందేశం మీ రోజుని డల్ గా చేయవచ్చు మీలో విశ్వాసం పెరుగుతుంది అభివృద్ధి కానవస్తుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు దాంతో ఈ రోజంతా మూడీగా మారుతారు మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి డబ్బు ప్రేమ కుటుంబం గురించి ఆలోచించటం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకి వచ్చేలాగా ఉన్నాయి మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం సహ ఉద్యోగులు సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరితగతనం అవుతుంది ఈ రోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు మంచి తినబండరాలు లేదా ఒక చక్కని కౌగలింత వంటి మీ జీవిత భాగస్వామ్య తాలూక చిన్న చిన్న కోరికలను మీరు గనుక ఈరోజు పట్టించుకోలేదంటే తను గాయపడవచ్చు హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కలవారిని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాసను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది దాన్ని అనుభూతి చెందండి మీరు రోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువ గురించి మరియు దానిని ఎలా సద్వినియోగించుకోవాలో మీరు సలహాలు ఇస్తారు మీరు మీ భాగస్వామి ఈ రోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతినిస్తాయి ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలుకి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరం కాగలదు ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు ఆఫీస్లో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తూ కనుక ఉన్నట్లయితే ఆ మంచి రోజు ఈ రోజే కానున్నది కొన్ని అనివార్య కారణముల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్లిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈ రోజు మీకు తెలిసొస్తుంది మీ సానుకూలత వాదంతోనూ మీపై మీకు గల నమ్మకంతోనూ ఇతరులను మెప్పించగలరు ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు బిల్లుల్లో చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకోవలసిన రోజు కళలో రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలుగుతో మీ సమయాన్ని వాడుకోండి మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత మనసే జీవితానికి ప్రధాన ద్వారం మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు ప్రకాశింప చేయగలదు దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్ గా చేయడానికి ప్రయత్నించండి కొంతమందికి వ్యాపారం విద్య అనుకూలిస్తాయి ఒంటరిగా సమయం గడపడం మంచిది కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో సమస్యలను చెప్పుకోండి చాలా కాలంగా మీరు గనక శాపగ్రస్తంగా గడుపుతూ ఉంటే ఈ రోజు మీరెంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి తొలినాటి ప్రేమ తిరిగొచ్చేలా మీ భాగస్వామి ఈ రోజు రివైండ్ బటన్ ని నొక్కనున్నారు తిదండం విజయం లాగే చేతికి అందుబాటులో ఉన్నట్లే ఉంటుంది ఈ రోజు బయటకు వెళ్లే ముందు మీ కంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు కలిసి వస్తుంది మీ ఆహ్లాదకరమైన ప్రవర్తన కుటుంబ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది కొద్ది మంది మాత్రమే అటువంటి చిరునవ్వుతో ఒకరు నిలబెట్టేయగలరు జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణి గురించి మంచి జడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి మీరు ఇతరులతో కలిసి గోషప్ గురించి మాట్లాడకండి ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తారనిపిస్తుంది సింహరాశి వారికి బుధవారం నాడు ఆరోగ్యం సంపద ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుటుంబం అంతగా అనుకూలంగా లేదు సింహరాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు పరిహారం వచ్చి కుటుంబ సంతోషం పొందటానికి ఏదైనా హనుమన్ ఆలయంలో ఒక ఎర్రటి క్లాత్ లేదా ఇరవై ఏడు పప్పు ధాన్యాలు మరియు ఐదు ఎర్ర పుష్పాలు కలయికను అందించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ను క్లిక్ చేయండి